మూడు సంవత్సరాలు నడుచుకుని యవన ప్రాయములో ఉన్నవారు ఎన్ని హద్దులు దాటుకుని వచ్చారో. మూడు సంవత్సరాల తర్వాత జనగాం అనేటువంటి ప్రాంతం, తెలంగాణ రాష్ట్రంలో ఆ జనగాం అనేటువంటి ఊరు వెళ్ళిన తర్వాత నైజాం రాజు పిలిచి, ఎవరు నువ్వు అంటే నేను ఒక సేవకుడినయ్యా అని అంటే, సరే సేవ చేసుకో, కానీ ఇది చాలా భయంకరమైన ప్రదేశం అని అంటే, పర్వాలేదయ్యా, అంతకంటే భయంకరమైన ప్రదేశాలు దాటుకుని వచ్చాను అని యాభై ఏడు ఎకరాల స్థలము అక్కడ కొని దేవుని సేవా పరిచర్యను స్టార్ట్ చేసినట. యాభై ఏడు ఎకరాలు వారు తినకుండా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఇరువురు భార్య భర్తలు మంచినీళ్ళతో వారి జీవితాన్ని గడిపి ఈ సాక్ష్యాన్ని విన్న తర్వాత నేను దేవుని సన్నిధిలో కదిలించబడ్డాను. చిచి, నేను చేసేది ఒక సేవేనా? కడుపు నిండా తింటూ ఉన్నాను, కంటి నిండా నిద్రపోతూ ఉన్నాను, సౌలభ్యకరమైనటువంటి వాతావరణంలో అనుభవిస్తూ ఉన్నాను. నేను చేసేది అసలు సేవే కాదు, జీవితాన్ని గడుపుకోవడానికి, నా అవసరాలు తీర్చుకోవడానికి చేస్తూ ఉన్నాను సేవ అని నాకు నేను సిగ్గుపడ్డాను. గత నెల రోజుల క్రిందట ఆ జనగామలో ఉండ్రుపోయినటువంటి దైవజనుడు యాభై ఏడు ఎకరాలు కొని మరి ఐదుగురు పిల్లలకు తండ్రి అయ్యాడట. ఐదుగురు పిల్లలకు తండ్రి అయిన తర్వాత మొదటి కుమార్తె చనిపోయింది. నలభై సంవత్సరాల వయసులో ఆయన కూడా చనిపోయాడు. హాస్పిటల్ ప్రారంభించాడు, స్కూల్స్ ప్రారంభించాడు, మందిరాలు ప్రారంభించాడు. ఆ తర్వాత రకరకాల మరి దేవుని పరిచర్యలు ప్రారంభించిన తర్వాత తన పరిచర్య విస్తరిస్తున్నటువంటి సమయంలో నలభై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన చనిపోయిన తర్వాత హెన్నా గారు ఆ పరిచర్యను కొద్ది సంవత్సరాల ముందుకు తీసుకెళ్ళిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల తన మిగిలిన నలుగురు కుమార్తెలను తీసుకొని రష్యా దేశానికి వెళ్ళిపోయింది. ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి నమ్మకస్తులైనటువంటి విశ్వాసులకు, నమ్మకస్తులైనటువంటి సేవకులకు ఆ యాభై ఏడు ఎకరాలు అప్పగిస్తే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కబ్బులు క్లబ్బుల కోసమని, ఆ తర్వాత ఆ బార్ల కోసమని, ఆ తర్వాత హిందూ టెంపుల్స్ కోసమని, రకరకాల కార్యక్రమాల కోసమని యాభై ఏడు ఎకరాలను అమ్మేసి ఒక్క ఎకరం మిగిలించి అందులో చిన్న మందిరాన్ని ఉంచారట. ఇది ఈనాటి కాలములో జరిగేటువంటి పరిచర్య. ఇది ఈనాటి కాలములో సేవ అంటే విశ్వాసులుగా, సేవకులుగా మనము మిషనరీల యొక్క ప్రాణాలకు ఇచ్చేటువంటి విలువ ఎంత విలువిస్తున్నామంటే వాళ్ళెవరో కష్టపడితే మనకేంటండి? ఈరోజు నేను ఎవరు అనుకుంటూ ఉన్నాను, నువ్వు ఎవడైతే ఎవడ కావాలి? వారి కష్టానికి తగ్గ విలువ కనీసము నీ ప్రాణము, నీ పిల్లలు, నీ భార్య ఎప్పుడూ ఇదే యాతన. నువ్వు ఆరాధించే మందిరం ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? నువ్వు కూర్చునే స్థలము ఎవరిచ్చారో తెలుసా? కనీసం వారి గురించి ఒక్కసారైనా ప్రార్థన చేసేటువంటి ఆలోచన ఏ విశ్వాసకైనా ఉందా అని అంటే లేదు. మనం ఏదైనా ఒక్క సెంటు భూమి కొన్నామంటే అరవై ఆరు సార్లు వెళ్తాం. రే అంగుళం జరిగావు జరగటంటాం. ఎంత జరిగాడు? అంగుళం. అదెందుకని? మన కష్టార్జితం అండి. రాత్రి పగలు కష్టపడుకున్నాను. దేవుని మందిరం ఏమైపోయినా పర్వాలేదు, దేవుని మందిరం ఎటు పోయినా పర్వాలేదు, దేవుని మందిరం ఎవరు ఆక్యుపై చేసుకున్నా పర్వాలేదు, అది ఎలా బూజు పట్టిపోయినా పర్వాలేదు, ఒకవేళ చీపురట్టుకుంటే చిక్కు. ఎందుకు? ఊరకనే వచ్చింది కదా. ఎవరో ప్రాణత్యాగాలు ఎవరో కొనిచ్చారు, మనం కొనలేదు కదా. నేనంటాను, ఆయన చేసేటువంటి ప్రాణత్యాగము ఈరోజు నువ్వు సౌలభ్యంగా.